ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. మొదటి వారి పేరు జుమాన్ షేక్ మరియు రెండో వాడు ఆల్కో చౌదరి. ఇద్దరు మంచి మిత్రులు. ఇద్దరు ఒకరి పట్ల ఒకరు చాలా స్నేహపూర్వకంగా ఉండేవాళ్ళు. ఎంత స్నేహపూర్వకంగా అంటే పని ఉండి ఒక ఒక స్నేహితుడు వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తే ఇంకొకరు వారి కుటుంబ బాధ్యతలు తీసుకునేవారు. ఊరి జనమంతా వారిద్దరిని ఎంతో గౌరవించేవారు. జుమాన్కి ఒక ముసలి అత్త ఉంది. ఆమెకి కొంచెం ఆస్తి ఉంది. తన ఆస్తిని జుమాన్ షేక్కు రాసి ఇచ్చింది ఒక ఒప్పందం మేరకు. ఆ ఒప్పందం ఏంటంటే ఆస్తికి బదులుగా తను జుమాన్ షేక్తోనే ఉంటుంది మరియు ఆమె పూర్తి బాధ్యత అతనిదే. తర్వాత రెండు సంవత్సరాలు అన్నీ బాగానే గడిచాయి. నెమ్మదిగా పరిస్థితులు మారసాగాయి. ఆ ముసలావిడి వారికి భారంగా మారడం మొదలైంది. జుమాన్ షేక్ ప్రవర్తన చాలా మార్పు వచ్చింది. ప్రతిరోజు ముసలావిడకు కావాల్సిన భోజనం కన్నా చాలా తక్కువ తినడానికి ఇచ్చేది. కొన్ని నెలల పాటు సోటిపోటు మాటలతో ఇబ్బంది పెట్టినప్పటికీ అలాగే భరించేది. కానీ సహనానికి కూడా హద్దు ఉంటుంది. ఒకరోజు ఆ ముసలావిడ జుమాన్ షేక్తో ఈ విధంగా అన్నది, మీ ఇంట్లో నన్ను ఉంచుకోవడం మీకు ఇష్టం లేదని నాకు అర్థమవుతోంది. కనుక నేను తినడానికి కొంచెం డబ్బులు ప్రతి నెల కేటాయిస్తే నేను మీకు దూరంగా పక్కన ఉంటాను అని అంది. అప్పుడు జుమాన్ షేక్, ఇల్లు ఎలా నడపాలో నా భార్యకు చాలా బాగా తెలుసు, కొంచెం ఓపికగా ఉండండి అని సిగ్గు లేకుండా చెప్పాడు. ఆ మాటలు విన్న ఆ ముసలావిడికి చాలా కోపం వచ్చింది. గ్రామ పంచాయతీకి ఆమె సమస్యను చెప్పాలని నిర్ణయించుకుంది. తర్వాత కొన్ని రోజులు ఆ ముసలావిడ ఆ ఊరి వారితో తన సమస్య గురించి చెప్పడం మొదలుపెట్టింది. వారి సహాయం కోరింది. కొంతమంది ఆమెపై జాలి చూపించారు, కొంతమంది నవ్వారు, కొంతమంది తన అల్లుడితో అల్లుడు భార్యతో సర్దుకుపోమని సలహా ఇచ్చారు. చివరికి ఆమె ఆల్గో చౌదరిని కలిసింది. ఆల్గో చౌదరికి జరిగిందంతా చెప్పింది. అప్పుడు ఆల్గో చౌదరి ఇలా అన్నాడు, చూడండి పిన్ని, జుమాన్ నా ప్రాణమిత్రుడు, నేనెలా అతనికి విరుద్ధంగా వెళ్ళగలను అని అన్నాడు. అప్పుడు ముసలావిడ, కానీ ఇంత అన్యాయం జరుగుతుంటే నువ్వేం మాట్లాడుకోకుండా న్యాయమా? రా పంచాయతీకి వచ్చి నిజం చెప్పు అని అంది. ఆల్గో చౌదరి ఏం మాట్లాడలేదు. కానీ ఆమె మాటలు తన చెవుల్లో వినబడుతూనే ఉన్నాయి.
ఆ రోజు సాయంత్రమే పెద్ద మర్రి చెట్టు కింద పంచాయతీ మొదలైంది. జుమాన్ షేక్ లేచి నిలబడి ఇలా అన్నాడు, పంచాయతీ పెద్ద మాట దేవుడి మాట. తీర్పు చెప్పడానికి పంచాయతీ పెద్దగా మా అత్తగారిని ఎవరినైనా ఎంచుకోనివ్వండి, నేను వారి మాటకి కట్టుబడి ఉంటాను అని అన్నారు. అప్పుడు ముసలావిడ ఈ విధంగా అన్నది, పంచాయతీ పెద్దకి స్నేహితుడికి శత్రువుడికి తేడా ఉండదు, అందరూ ఒకటే. ఆల్గో చౌదరిని పంచాయతీ పెద్దగా నేను నిర్ణయించుకుందాం అనుకుంటున్నాను అని అంది. నేను ఒప్పుకుంటున్నాను అని జుమాన్ అన్నాడు, స్నేహితుడిని ఎంచుకున్నందుకు లోపల లోపల నవ్వుకుంటూ. అప్పుడు ఆల్గో చౌదరి, పిన్ని, మీకు మా ఇద్దరి మధ్య స్నేహం తెలిసి కూడా నన్ను ఎంచుకుంటున్నారు, నాకు ఆ విషయం తెలుసు అని ముసలావిడ అంది. మీ స్నేహం కోసం నీ బాధ్యతని చంపేయవు అని కూడా నాకు తెలుసు. దేవుడు పంచాయతీ పెద్ద మదిలో ఉంటాడు. పంచాయతీ పెద్ద మాట దేవుడి మాట. తనకు జరిగిందంతా పంచాయతీలో ముసలావిడ చెప్పింది. అప్పుడు ఆల్గో చౌదరి ఈ విధంగా అన్నాడు, జుమాన్, నువ్వు నేను చిన్ననాటి స్నేహితులం మరియు మీ అత్తగారు కూడా నాకు ఎంతో సన్నిహితులు. కానీ నేను ఇప్పుడు పంచాయతీ పెద్దగా ఎన్నుకోవడం జరిగింది కనుక ఇప్పుడు నువ్వు మరియు మీ అత్తగారు ఇద్దరూ నాకు సమానమే. ఇప్పుడు నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా అని ఆల్గు చౌదరి జుమాన్ షేక్ని ప్రశ్నించాడు. జుమాన్ ఈ విధంగా అన్నాడు, మూడు సంవత్సరాల క్రితం మా అత్తగారు నాకు కొంచెం ఆస్తిని ఇచ్చారు. దానికి బదులుగా తను బ్రతికినంతకాలం తనను జాగ్రత్తగా చూసుకుంటాను అని మాట ఇవ్వడం వాస్తవమే. నేను చేయగలిగిందంతా నేను చేశాను. నా భార్యకు మరియు మా అత్తగారికి మధ్య రెండు మూడు చిన్న గొడవలు జరిగాయి. నేను ఆ గొడవల్ని ఆపలేకపోయాను. అందుకు ఇప్పుడు ప్రతి నెల డబ్బులు ఇవ్వమని అడుగుతోంది. నేను డబ్బులు ఇవ్వడం కుదరదు. నేను చెప్పాలనుకున్నది ఇంతే అని జుమాన్ షేక్ చెప్పాడు. తర్వాత ఆల్గో చౌదరి మరియు మరికొంతమంది పెద్దలు జుమాన్ షేక్ని చాలా ప్రశ్నలు అడిగారు. తర్వాత ఆల్గో చౌదరి ఇలా ప్రకటించాడు, నేను మరియు ఇతర పెద్దలు ఈ విషయం గురించి జాగ్రత్తగా చర్చించిన తర్వాత జుమాన్ షేక్ వారి అత్తకు ప్రతి నెల ఆమె బతకడానికి అయ్యే డబ్బును ఇవ్వాలి, లేదా ఆమె రాసిచ్చిన ఆస్తి తిరిగిచ్చేయాలి అని పంచాయతీ నిర్ణయించింది అని ఆల్గో చౌదరి ప్రకటించాడు. ఇప్పుడు వారి ఇద్దరి మధ్య ఒకరినొకరిని చూసుకోవడమే కరువు అయిపోయింది. వారి ఇద్దరి మధ్య స్నేహబంధం తెగిపోయింది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఆల్గో జుమాన్ శత్రువు కనుక పగ తీర్చుకోవాలనుకుంటున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. తర్వాత దురదృష్టవశాత్తు ఆల్గో చౌదరి ఒక ఇబ్బందులో పడ్డాడు. ఆల్గో చౌదరి రెండు ఎద్దులలో ఒకటి మరణించింది. కానీ దానిని సంజు సాహు అనే ఎద్దుల బండి ఉండే ఒక అతనికి అమ్మడం జరిగింది. కానీ ఎద్దుకు మాత్రం డబ్బులు వచ్చే నెలలో ఇస్తానని చెప్పేసి సాహు మాట ఇచ్చాడు. కానీ ఇప్పుడు ఆ ఎద్దు నెల కాకముందే చనిపోయింది. ఎద్దు చనిపోయిన చాలా రోజుల తర్వాత ఆల్గు చౌదరి సంజు సాహుకి తనకి రావాల్సిన డబ్బులు ఇంకా అందలేదని గుర్తు చేశాడు. విసుక్కుంటూ ఇలా అన్నాడు, ఆ చ చనిపోయిన ఎద్దుకు మాత్రం ఏ ఎటువంటి డబ్బులు ఇవ్వడం కుదరదు.
ఆ ఎద్దు వల్ల అన్ని ఇబ్బందులే. కావాలంటే నా దగ్గర ఒక ఎద్దు ఉంది, దానిని ఒక నెల వాడుకొని మరి తిరిగి ఇచ్చేసి అని సాహు చాలా కోపంగా చెప్పాడు. ఈసారి ఆల్గు చౌదరి తన సమస్యను పంచాయతీలో పరిష్కరించుకోవాలనుకున్నాడు. కొన్ని నెలల్లోనే రెండోసారి పంచాయతీ ప్రారంభానికి సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ఇద్దరు కూడా తమ ఊరి ప్రజల దగ్గరికి వెళ్ళి మద్దతు కోరుతున్నారు. యథావిధంగా పాత మర్రి చెట్టు కింద పంచాయతీ మొదలైంది. ఆల్గో పైకి లేచి ఈ విధంగా చెప్పాడు, పంచాయతీ పెద్ద మాట దేవుడి మాట. సాహుని పంచాయతీ పెద్ద నిర్ణయించుకోవడానికి అనుమతించండి, వారి నిర్ణయానికి కట్టుబడి ఉంటాను. సాహు ఇదే సరైన సమయం అనుకొని జుమాన్ షేక్ని పంచాయతీ పెద్దగా నిర్ణయించుకున్నాడు. ఆల్గో చౌదరికి గుండాగినంత పనైంది. ముఖంలో నిరుత్సాహం. కానీ అతను మాత్రం ఏం చేయగలడు? జుమాన్ షేక్ని పంచాయతీ పెద్దగా నిర్ణయించిన వెంటనే తనకు తన న్యాయ నిర్ణేతగా చేయవలసిన కర్తవ్యం మరియు ఆ స్థాయికున్న గౌరవం రెండూ అర్థమయ్యాయి. జుమాన్ షేక్ న్యాయ నిర్ణేత ఇప్పుడు అతను పగను తీర్చుకుంటాడా అని ఆల్గో చౌదరి చాలా ఆలోచించాడు. లేదు, ఒక న్యాయ నిర్ణేతగా పంచాయతీ పెద్దగా ఎప్పుడు కూడా సొంత పగను మనసులో పెట్టుకుని నిర్ణయం పంచాయతీ పెద్దగా తీసుకోకూడదు అని అనుకున్నాడు. ఆల్గో చౌదరి మరియు సాహు వారి సమస్యలను చెప్పడం మొదలుపెట్టారు. పంచాయతీ పెద్దలు సమస్యను క్షుణ్ణంగా పరీక్షించారు. తర్వాత జుమాన్ షేక్ పైకి లేచి ఈ విధంగా ప్రకటించాడు, సాహు ఆల్గో చౌదరికి డబ్బు ఇవ్వాలని మేము నిర్ణయించాం. సాహు ఎద్దు కొన్నప్పుడు ఎటువంటి సమస్య కానీ ఎటువంటి అనారోగ్యం కానీ లేదు. ఎద్దు అనుకోకుండా చనిపోయింది. దానికి ఆల్గో చౌదరిని తప్పుపట్టలేం. ఇంకా ఆల్గో చౌదరి తన భావాల్ని ఆపుకోలేకపోయాడు. పైకి లేచి గట్టిగా ఇలా అన్నాడు, ఇదే న్యాయం, పంచాయతీ గెలిచింది, పంచాయతీ పెద్ద మాట దేవుడి మాట అని ఆనందంతో పదే పదే గట్టిగా అరిచాడు. ఆ తర్వాత వెంటనే జుమాన్ షేక్ ఆల్గో చౌదరి దగ్గరికి వచ్చి కౌగలించుకొని ఇలా అన్నాడు, ఇంతకుముందు జరిగిన పంచాయతీలో నేను నిన్ను శత్రువు అనుకున్నాను, కానీ ఈరోజు పంచాయతీ పెద్ద అయిన తర్వాత అర్థమైంది. పంచాయతీ పెద్దకి స్నేహితుడు శత్రువు ఎవరూ ఉండరు, న్యాయం చేయడం మాత్రమే తెలుసు. ఎవరు కూడా స్నేహం లేదా శత్రుత్వం భావాలలో న్యాయ నిర్ణయం తీసుకోకూడదు. ఆల్గో చౌదరి కూడా తన స్నేహితుడిని కౌగలించుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. వారి మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ ఆ కన్నీళ్లతో తీరిపోయాయి.